ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజం నాకు ప్రైజ్ the lord. Radha Manohar Das గారు ప్రైజ్ the lord అండి. బాగున్నారా? ఏంటండి మీరు మీ ప్రచారానికి వెళ్ళిన చోట మీ ప్రచారానికి మీరు వెళ్ళక మీరు కూర్చున్న చోట ప్రజలందరినీ ఎదుగా కూర ఎదురుగా కూర్చోబెట్టుకొని మీరేమంటున్నారండి? ఏసుతో తొమ్మిది రాత్రులు, మరియతో ఒక రాత్రి. అంటే అది ఎందులో ఉంది? ఎక్కడ రాసింది ఉంది? బైబిల్ గ్రంథంలో ఆ విధంగా లేదే. మరి మీరు అంటున్నారు మీ ఎదుట కూర్చున్న సమాజం వారు నవ్వుతున్నారు. మరి మీరు బైబిల్లో ఉందా అలా అని తీసి చూపించవచ్చు కదండి. లేదు కదా. లేని దాన్ని మీరు ప్రజలకు చెప్తున్నారు. చెప్పడమే కాదు, ప్రజలు నవ్వుతున్నారు. నీ వలన సమాజంకు ఏమందుతుంది? వెక్కిరింతలు అందుతుంది. నీ వలన సమాజంకు అబద్ధం అందుతుంది కదండి. మరి ఎందుకండి ఈ విధంగా మాట్లాడుతున్నారు? ఒకవేళ మేము కూడా మాట్లాడితే మీ పరిస్థితి ఏంటండి? లారీ పక్కన మేరియా అంటే లారీ మేరీ అమ్మ కాలంలో లారీలు ఉన్నాయా? దీన్ని బట్టి మీరు ఎంత అబద్ధికులో అర్థం చేసుకోండి. మేరీ అమ్మ కాలంలో లారీలు ఉన్నాయా? ఎలా అవుతుంది అప్పుడు? అంటే ఉపవాస ప్రార్థనలకు వెళ్తారు వాళ్ళు, నైట్ కూటాలు పెట్టుకుంటారు, రాత్రి ఆరాధనలు లేవా అని అంటున్నారు. రాత్రి ఆరాధనలు అని అంటే యేసు ప్రభుల వారు తను అప్పగింపబోతున్న రాత్రి తన ప్రజల కొరకు తను వచ్చిన దాన్ని బట్టి దేవుడు రాత్రి ప్రార్థించాడు. చెప్పాడు, శోధనలో ప్రవేశించకుండా మీరు మెలకువ కలిగి ప్రార్థించండి అని. ఉపవాస ప్రార్థనలు, ఆల్ నైట్ ప్రేయర్ ఇవి ఎందుకొరకండి? దేశం కొరకు, దేశ క్షేమం కొరకు, దేశ దేశ ప్రజల కొరకు చేసే క్రైస్తవుడు చేసే ప్రార్థన, త్యాగపూర్వకమైన యథార్థమైన ప్రార్థన. వీటిని ప్రార్థనలు అంటారు. కానీ రాత్రులు ఏంటండి అంటే మీ ఉద్దేశం ఏంటండి? మరి మీరు జరిగించే, మీరు ఆరాధించే వారు కూడా ఉన్నారు. మీరు ఆరాధించే పండగలు కూడా ఉన్నాయి. అది మాకు తెలియదు, కానీ ఉన్నాయి. ఎలా ఉన్నాయి? దేవి నవరాత్రులు అంటారు, శివరాత్రి అంటారు. మరి దేవి గారికి నవరాత్రులు అనేటివి ఉన్నాయి, మీకు శివరాత్రి అనేది ఉంది కదండి. ఇప్పుడు దాని భావం ఏందో నాకు అంతగా తెలియదు. నీ భావాన్ని బట్టి, నీవు క్రైస్తవుల గురించి మాట్లాడిన మాటను బట్టి కదండి. మల్లెపూల విషయానికి వచ్చి కరుణాకర్ గారు ఏమంటారు? చర్చిలో ముందు మల్లెపూలు అమ్మరు కానీ కండోమ్స్ అమ్ముతారు. ఏంటండి కరుణాకర్ గారు, శివశక్తి ఆఫీస్ ముందు ఏమమ్ముతున్నారండి? మీరు అంటున్నాయి అమ్ముతున్నారా? ఇతరులను అంటున్నారు అని మేము మిమ్మల్ని అంటే మీ గౌరవం ఉందా అండి కరుణాకర్ గారు?
ఎందుకండి ప్రజల్ని రెచ్చగొట్టడం? మనోహర్ దాస్ గారు, రాధా మనోహర్ దాస్ గారు, మీరేమంటారండి అక్కడ బోధిస్తూ? భూత పుస్తకం దేవుడు కాదు, గాడు కాదు, గాండు అంటే యేసు ప్రభుల వారు దేవుడు కాదు గాండు అంటున్నావు. మరి నీవు ఆరాధించేవారు దేవుడు అని ఆరాధిస్తున్నావు. ఇక్కడ మెన్షన్ చేసిన పేరు అక్కడ కూడా మెన్షన్ చేసి చూడు, మీరే చూడండి, మేము చూడము. ఇప్పుడు నీ గ్రంథాలలో ఉన్న వాటిని తీసి చదివితే ఎవరు పరిశుద్ధులు, దేవుళ్ళు అనే వారిలో పరిశుద్ధులు ఎవరు అని బయటకు వస్తుంది కదండి. మరి నిన్ను ఎన్నోసార్లు క్రిస్టియన్స్ బ్రదర్స్ డిబేట్కు రమ్మన్నారు, ఇంటర్వ్యూలో రమ్మన్నారు, మీరు వచ్చారా? ఒక్కసారి వచ్చారా? రారు. మీరు తీసుకున్న లిస్టును చూపిస్తారు, దీనికి సమాధానం చెప్పాలి అని. మీరు ఒకరే కూర్చుంటే ఎలా సమాధానం చెప్తారండి? క్రిస్టియన్స్ బ్రదర్ కూర్చున్న ప్లే ప్లేస్కి మళ్ళీ పిలిచినప్పుడు వస్తే కదండి మీకు సమాధానం చెప్పేది. రాధా మనోహర్ దాస్ గారు, నీవు రాబోయే యుగానికి అంటే యూత్కు మీరేం నేర్పిస్తున్నారు తెలుసా? కక్ష నేర్పిస్తున్నారు, భేదాన్ని నేర్పిస్తున్నారు కదా, మతం మచ్చుల వారిని ముంచేస్తున్నారు. లైవ్లోకి వచ్చి మాట్లాడతారు పిల్లలు మీ గురించి. మీరున్నారనే ధైర్యంతో హైందవ పిల్లలు ఎలాంటి కామెంట్ పెడతారో తెలుసా వాళ్ళు? మీరు ఏ ఏ వర్డ్స్ అయితే ఇంటర్వ్యూలలో ఆయా స్థలాలలో మీరు ఉపయోగిస్తారో ప్రతి వాడు ఉపయోగిస్తారు. అంటే నీ నుంచి ఈ ఈ తరము ఏం నేర్చుకుంటుందనంటే నీ నుంచి పూర్తిగా ఈ తరము అబద్ధం నేర్చుకుంటుంది కదా. రాధా మనోహర్ను పక్కకు పెడితే దాస్ అంటే మీరు దేనికి దాసులయ్యారు? అబద్ధానికి దాసులయ్యారు మీరు కదా. అబద్ధానికి దాసులైపోయి మీ వయసు ఏంటి, మీరేంటి, మీ మాటలేంటి? మీ హిందూ ధర్మానికి చెందిన వారిలో చాలామంది మంచివారు ఉన్నారు, చాలా చక్కగా గౌరవిస్తారు, పద్ధతులుగా మాట్లాడతారు, ప్రవర్తిస్తారు. మిమ్మల్ని అన్నారు వారి మతాన్ని జోనికి వెళ్ళకూడదు. ఎవరన్నారు తెలుసా మిమ్మల్ని? శర్మ గారు అన్నారు మిమ్మల్ని, కృష్ణకుమారి గారు అన్నారు. ఏమన్నారు తెలుసా మిమ్మల్ని ఆ మాట? వారి మతం జోలికి మీరు వెళ్ళొద్దు, ఎవరి మతం వారిది, ఎవరిని ఏమనద్దు అంటే మీరు ఆగరు కదా. అంటే నేను ఒక్కరిని కంకణం కట్టుకొని నా చుట్టూ నలుగురిని రెచ్చగొడితే హిందూ మతం అనే పేరు పెట్టి నేను ఆ మతంలో నేనుండి అందులో రెచ్చగొట్టి ఉంటే నేను ఒక నాయకుడిని అవుతాను, నన్నెవరు కదిలించలేరు, నేనే నాయకుణ్ణి అని అనుకుంటున్నావు. నా లైవ్కి వచ్చిన వారు ఏమంటారు గుర్తుందా? రాధా మనోహర్ దాస్ స్వామి గారికి జై. అంటే ఇప్పుడు మీరు ఆరాధిస్తున్న శివుడు ఎవరు, కృష్ణుడు ఎవరు, వీరందరు ఎవరు అంటే వీరందరిని పక్కన పెట్టించావు హిందూ మతంలో నీవు. వీరందరిని పక్కన పెట్టించి నీవు కనబడి నీవు మాత్రమే నన్ను ఆరాధించాలని చెప్తున్నావు.
పిల్లలు వస్తారు అదే విధంగా అంటారు. అంటే నువ్వు ఏ మతాన్నైతే ఏ ధర్మాన్నైతే నమ్ముకున్నావో చివరికి ఆ ధర్మాన్ని కూడా అవమానపరుస్తున్నావు. నీ పేరును జై కొట్టించుకొని. మానవుడు జై కొట్టించుకోకూడదు, మానవుడు దేవుడు కాకూడదు. దేవుడి రూపంలో వచ్చి సహాయం చేశావు, ఆదుకున్నావు అనే భావన మానవుడి మీద మానవుడికి కలగాలి కానీ మానవుడే దేవుడైపోయాడనే గర్వం రాకూడదు. నీవు ఎవరినైతే పూజిస్తున్నావో వారిని పక్కన పెట్టించి నీవే దేవుడిగా చలామణి అవుతున్నావు ఇప్పటి యూత్కు, ఇప్పటి సమాజంలో. ఇది నీ గొప్పతనం. కానీ నా దేవుడు గొప్పతనము, క్రిస్టియన్ గొప్పతనం ఏమిటో తెలుసా? మా చేత ఏది కాదు దేవా, సమస్తం నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, నువ్వు రండి ప్రభా, మేమందరము నీ పిల్లలం అన్నప్పుడు ఆయనలున్న భావాలను మేము బయట పెడతాం. ఎక్కడ? సమాజంలో కొన్ని సంఘాలలో కానీ, చుట్టూ ఉన్న వారికి కానీ. మరి మీరు చేస్తున్న పని ఏంటండి రాధా మనోహర్ దాస్ గారు? కాదు కాదండి దాసు గారు, అబద్ధానికి దాసు గారు, చెప్పండి మీరు మీరు మాట్లాడుతున్నది ఏంటి? ఒక ఇంటర్వ్యూకు ఒక ఉన్నతమైన వ్యక్తి వెళ్తున్నాడు అనంటే కదా ఒక మంచి మాటలు మాట్లాడాలి. కాదు, ప్రతి ఇంటర్వ్యూలో గొర్రెలు మా గురించి ఇగో ఈ విధంగా ఒక కామెంట్లు ఏమంటున్నావు, ఒక కామెంట్లు ఏమంటున్నావు, ఎంత రెచ్చగొట్టినా ఏమంటున్నారు క్రిస్టియన్ బ్రదర్స్, మేము గొర్రెలం కాబట్టి సాత్వికులమై ఉంటున్నామంటే మొత్తానికి మీరు మనుషులు కామని మన వాళ్ళు అంటున్నారు, నవ్విస్తున్నావు. అంటే ఆ మాటకు నువ్వు నవ్వుతున్నావు అంటే నీకు ఒకవేళ సొంతంగా బిడ్డలు ఉంటే వారు దారి తప్పితే వారిని గద్దించావా? నీవు నిజంగా సమాజ సేవ, నీవు ఆరాధిస్తున్న పూజిస్తున్న దేవుళ్ళ గురించి నీవు నీ బిడ్డలకు బోధిస్తే వారిని ఆ మార్గంలో సక్రమంగా నడిపిస్తావు. కానీ నీవు తప్పిపోయావు, నేను నమ్ముకున్న బిడ్డల్ని తప్పిస్తున్నావు. అంటే మీరు తప్పించడమే నీ పని కదా, నీ పని తప్పించడమే. ఇదిగో దేవుడిలో ఇది ఉంది, ఇగో ఇది ఉంది, ఒక్కసారి రా, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది ఏమిటి? దేవుడు పరిశుద్ధుడు. లోతు కుమారులను చూపిస్తావు ప్రజలకు, చిన్నపిల్లలకు. లోతు కుమారులు చేశారు కానీ యేసుక్రీస్తు చేయలేదే పాపం, యెహోవా తండ్రి చేయలేదే పాపం, పరిశుద్ధాత్మ దేవుడు చేయలేడే పాపం. మరి నీ గ్రంథాలలో ఎవరెవరున్నారు? దేవుళ్ళు అనబడిన వారు చేసిన చదువుదామా? ఇలా విమర్శించుకుంటూ పోతే నీకు మాకు తేడా ఉండదు. ఎందుకో తెలుసా? మమ్మల్ని మా దేవుడు ప్రతి దాంట్లో సమాధానంగా వెళ్ళమన్నాడు. చూడండి వీడియోలో ఎక్కడైనా, ఈ వీడియోనే సరే ఏ వీడియోలైనా సరే జారడం అనేది ఉండకూడదు. మనల్ని నమ్ముకొని మన యుద్ధకు వస్తున్నారే, మనం ఒక చోటికి వెళ్తున్నామంటే నలుగురు మనతో ప్రయాణం అవుతున్నారే, వారికి ప్రయోజనకరంగా ఉపయోగకరంగా మన సంభాషణ ఉండాలి. మన భావాలు వారి భావాలతో కలవాలి. అలా కలిసే విధంగా ప్రేమ పలకరించ వారి వారిలో మంచి కార్యంలో మాటలు బోధించాలి. మీరు బోధిస్తున్నది ఏంటి? చివరికి నీ నీవు పూజించే నీ దేవుడి గురించి కూడా నీవు ప్రజలకి బోధించట్లేదు, కానీ బైబిల్ని తీసి పిల్లల్ని రెచ్చగొట్టి పాడు చేస్తున్నావు. ఈ తరమంతా పిల్లలందరూ పాడైపోతున్నారు మతం ముసుగుల మునిగి.
నీవు దేవుణ్ణి కావాలన్న ఆరాటం నీకుందేమో, ఆలోచన తీసివేసి మంచి మాటలు ఈ తరానికి సంబంధించినవి పలకండి. లారీ రోడ్డు పక్కన లారీ, లారీ ప్రక్కన మేరీ. ఎక్కడండి మేరీ? నీ కాలంలో ఉంది లారీ, మేరీ కాలంలో లేదు లారీ. ఆలోచించండి. మనము ఏ విధంగా మన గ్రంథాలు చదువుతున్నాం? దేవి నవరాత్రులు మనలో ఉన్నాయి కదా, మనలో కూడా శివరాత్రి అనేది ఉంది కదా. మరి ఎదుటి వారిని అంటే మనల్ని అంటారేమో అంటే నీవంటావు, నీ నోరికి ఎంత అంత అంటావు. నీవనగానే క్రైస్తవుడు ఎవరన్నా ఒకరు ఆగక అంటే నువ్వు రెచ్చగొడతావు ప్రజల్ని కదా. రెచ్చగొట్టి దాన్ని అల్లో కల్లోలం చేస్తున్నావు రాష్ట్రాలను కదా. అంటే ఎందుకు ఈ విధంగా ఎందుకండి ఆలోచించండి ఒకసారి మీరు. ఇది నీకు సంతోషకరమా? నీ ధర్మం నిలబడాలన్న తపన నీకుంటే నీ ధర్మమును నిదానంగా బోధిస్తావు. చాలామంది ఉన్నారండి హైందవుల బ్రదర్స్, చాలామంది. ఒక బ్రదర్ బోధిస్తాడే, ప్రతిసారి ఒక మాట చెప్తాడే ఆయన, ప్రతి మంచి సంస్కృతిలో చెప్తాడు, ప్రతి వారికి ఉపయోగపడేవి చెప్తాడు. ఆ తండ్రి గారి పేరు నాకు జ్ఞాపకం రావట్లేదు కానీ ఆయన మంచి మాటలు చెప్తాడు. అలా తండ్రి గారు చక్కని మాటలు చెప్తారు కదా. ఎవరు వారంటే గరికపాటి గారు. వారు మాట్లాడుతుంటే సమాజానికి అవి ఇంపైన మాటలుగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఆ తండ్రి గారు చెప్పే మాటల్ని వింటారు. వినడమే కాదు, మేము కూడా అప్పుడప్పుడు అతను చెప్పే ఒక్కొక్క మాటను అప్పుడప్పుడు వింటాం. ఎందుకో తెలుసా? అవి వినడం అని అంటే ప్రజలకు ఉపయోగపడేటివి, ఆరోగ్యపరంగా కానీ ఏ రీతిగా బ్రతకాలని చెప్పేటివి. అంటే వయసులో పెద్దవారు కదా, అనుభవస్తులు కదా, వింటాం. అదే కాదు, చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్తారు. అంటే వీళ్ళు హైందవులు కారా? వీళ్ళు హైందవులే. అంటే వీరి మాటలు, వీరి సంభాషణ, వీరి హెచ్చరిక మాటలు ఎలా ఉన్నాయి సమాజానికి? సంఘ సంస్కరణకు ఆధారంగా ఉన్నాయి. వీరి మాటలు ఇంపైన సువాసన వలె ఉన్నాయి. వీరి మాటలను బట్టి ప్రజలు బాగుపడేవిగా ఉన్నాయి. వీరిని ఎందరో ఫాలో అవుతున్నారు. నిన్ను ఫాలో అవి నిన్ను ఆ విధంగా యేసుతో తొమ్మిది రాత్రులు మరియాతో ఒక్క రాత్రి అన్నప్పుడు పక్కపక్క నవ్వుతున్న ప్రజలంటే ఏమి నేర్పిస్తున్నావు సమాజానికి? ఏమి గుర్తిస్తున్నావు సమాజానికి? నీ గుర్తింపు ఏంటి? నీ గుర్తింపు ఏమిటి అని నేను అడుగుతున్నాను. రాధా మనోహర్, బూతులకు దాసువై దాసుడవయ్యావా? అబద్ధానికి దాసుడవయ్యావా? మనిషిలా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి సార్. మనుషులా మనం మాట్లాడాలి. వారు చెప్పిన మాటలు ఎందుకు వింటామో తెలుసా? వారు చెప్పినది ఆరోగ్యపరంగా ఒక మనిషి పెద్ద మనిషిగా తన అనుభవం చెప్పుతున్న మాటల్ని వింటాం. మనమే కాదు, ఇప్పుడు మేం మాట్లాడిన మాటలు కూడా ఎవరైనా వింటారు. అనగానే అక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చినట్లు కాదు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వచ్చినట్లు కాదు. జీవితం.